బిడ్డను కనేటప్పుడు తల్లికి ఎలా ఉంటుందట? చచ్చి బతికినట్టు ఉంటుందట, చచ్చి బతికినట్టు. ఇది మీకు అర్థమైతే అలాంటి నొప్పులు ఎవరి వలన వచ్చాయంటే చెప్పండి, ఎవరి వలన వచ్చినాయి? అవ్వమ్మ వలన వచ్చినాయి. అలాంటి నొప్పులు పోవాలంటే ఒక సూత్రం ఉందట. గర్భిణీలు, పెళ్ళైన చెల్లెళ్ళు, అక్కలు ఎవరైనా ఉంటే ఈ సూత్రం మీకోసం చెప్తున్నాను. ఆ నొప్పులు రాకుండా నడుస్తూ నడుస్తూ కనేయాలన్నా, ఆ నొప్పులు వచ్చినా అవి ప్రాణ సంకటంగా తయారవకుండా సుఖమైన కాన్పు జరగాలి అంటే ఒక సూత్రం ఉందట. అది మెడికల్లో చెప్పరు, అది బైబిల్లో చెప్తారు. ఏముందా సూత్రం అంటే అక్కడ లింక్ పెట్టాడు చూడండి. మొట్టమొదట గర్భిణీ స్త్రీకి ఉండాల్సిన క్వాలిటీ ఏంటంటే స్వస్థ బుద్ధి. ఏముండాలట? నీ డెలివరీ నార్మల్ డెలివరీ సుఖాంతముగా జరగాలి అంటే చెప్పండి స్వస్థ బుద్ధి. స్వస్థ బుద్ధి అంటే కోసం మైండ్ మంచిగా ఆలోచించాలి. కానీ ఆలోచించారు ఎంత కడుపు వేసుకుని ఆ రోజుల్లో గొడవాడేస్తారు, పొలో పిచ్చి పిచ్చి గొడవలన్నీ ఆడతారు. ఆ టైంలో మంచి బుద్ధి ఉండాలి. కావాలని పనులు చెప్పడం, కావాలని మెంటలు వచ్చే పనులు చేయడం, కావాలని ఇబ్బంది పెట్టడం, కావాలని గొడవలు. కొంతమంది ఉంటారండి, అదో రకం అండి. ఇంత గర్భం వేసుకుని గొడవల మధ్యలోకి వెళ్ళి నిలబడి ఇలా చూస్తుంటారు. నీకు వాళ్ళు గొడవేసుకుంటే నీకు ఎంటర్టైన్మెంటు. అలాంటి బుద్ధి ఉండకూడదు. ఇదిగో దరిద్రపు లక్షణాలు ఉండకూడదు. గొడవలాడే బుద్ధి, అబద్ధాలాడే బుద్ధి, బొంకేసే బుద్ధి, ఇలాంటి బుద్ధి అంటే దేవునికి విరోధమైన బుద్ధి ఉండకూడదు. ఒక హెల్దీ మైండ్ సెట్ ఉండాలట ఆ టైమింగ్లో. మంచి బుద్ధి ఉండాలి. నెక్స్ట్ విశ్వాసం ఉండాలి. నెక్స్ట్ ప్రేమ ఉండాలి. నెక్స్ట్ పరిశుద్ధత ఉండాలి. నెక్స్ట్ వీటి యందు ఒక నిలకడ ఉండాలి. ఇవి ఎప్పుడైతే ఒక సగటు స్త్రీ, గర్భిణీ స్త్రీ పాటిస్తాదో అవ్వమ్మ వల్ల వచ్చిన శాపం ఈమె మీద ఏలుబాటు చేయకుండా సుఖమైన కానుపు జరుగుతుంది. అందుకే తిమోతికి ఏం చెప్తున్నాడంటే, వీళ్ళ గొడవలు గొడవల్లో ఇన్వాలే కొత్త కథలు ఇలా చెప్పకుండా కాస్త మంచి బుద్ధి, ప్రేమ, విశ్వాసం, పరిశుద్ధత వీటిని నేర్చుకోమను. కనేటప్పుడు కాస్త సావకుండా బతుకుతారు. ఇది వాళ్ళకి చెప్పన్నాడు. ఎవరిని? తిమోతిని. ఇది రెండో అధ్యాయం.